హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఒక 2 డేస్ నుంచి అయితే నా బిజినెస్ గురించి అయితే మీకు వీడియోస్ అయితే సెండ్ చేయడం అయితే జరిగింది. దానికైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. కానీ రిపీటెడ్గా అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, మీరు ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు అనే క్వశ్చన్ ఒకటి. ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడ స్టాక్ తీసుకొస్తున్నారు, ఇంకా అంటే అవి ఎంత అమ్ముతున్నారు అని అలాంటి రిపీటెడ్ క్వశ్చన్స్ అనేది వస్తున్నాయి. నేనైతే స్టార్ట్ చేసి సంవత్సరాలు ఏం కాలేదు. జస్ట్ నేను స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ మధ్యలో నాకు పాప బర్త్డే రావడం అది ఇది వల్ల మళ్ళీ ఒక 4-5 డేస్ అయితే బ్యాక్లాగ్ అయితే వెళ్ళిపోయింది. నేను జస్ట్ 2 వీక్స్ అయితే అయింది స్టార్ట్ చేసి. 2 వీక్స్కి వచ్చేసి నేను 1 వీక్ అయితే చేయలేదు, ఇంకో 1 వీక్ మాత్రమే చేసాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసా, ఎందుకంటే పిల్లలు మళ్ళీ ఆల్రెడీ ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే నేను మార్కెటింగ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ అయితే నేను తీసుకున్నవి ఏంటంటే సపోర్ట్ అనమాట. నాకు చాలామంది నా ఫ్రెండ్స్ అంటే ನಾನು జాబ్ చేసేటప్పుడు తెలిసిన వాళ్ళు వీళ్ళు ఇప్పుడైతే మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నారనమాట. వాళ్ళకంతా షాప్స్ అనేది ఇక్కడ లోకల్లో చాలామందికి తెలుసు అనమాట. అందుకోసమని వాళ్ళని వీళ్ళని అయితే అడిగాను. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇలా తీసుకుంటామనేసి చెప్తే నేను స్టార్ట్ చేశాను. ఇది ఫస్ట్ పాయింట్. నేను ఒకరి మీద డిపెండ్ అయ్యి మరీ చేశాను. ఇంకొకటి ఏంటంటే మీరు మార్కెటింగ్ ఎలా, నేను చెప్తున్నాను ఏంటంటే వాళ్ళని వీళ్ళని అడగాల్సిన అవసరం లేదు. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్తున్నాను, వాళ్ళని వీళ్ళని అడగాల్సిన పని లేదు. జస్ట్ మనం డైరెక్ట్ ఇలా షీట్స్ అనేది మనం ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్ళామనుకోండి, వాళ్ళకు కావాల్సినవి ఖచ్చితంగా అయితే తీసుకుంటారు. బట్ మనకు కాస్ట్ ఎక్కువగా ఏముంటాయి అంటే ఈ ఒక్క పెళ్ళు ఉన్నాయి కదా, ఈ ఒక్క పెళ్ళు మేమైతే ఒక్కలు అంటాము, మీరేమంటారో తెలీదు, మేమైతే ఒక్కలు అంటాము. ఇలాచి, ఇంకొకటి ఈ 10 రూపీస్ ప్యాకెట్స్ అనమాట. అంటే నేను వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి నేనైతే ప్యాకెట్స్ అయితే చేశాను. ఇది కిస్మిస్, జీడిపప్పు అలా సపరేట్ సపరేట్ అనేది చేశాను అనమాట. ఇలాంటివన్నీ ఇలా స్టాంప్ కూడా వేయమని అడిగారు వాళ్ళు అనేసి స్టాంప్ కూడా వేశాను. క్వాంటిటీ పరంగా అయితే ఓకే, గుడ్, ఓకే, బాగుంది. నేనైతే ఈరోజు వెళ్ళాలి అని అనుకున్నా, బట్ నాకైతే స్టోర్లోనే లేట్ అయిపోయింది, వెళ్ళలేదు. ఇంకొకటి ఏంటంటే నాకు తెలిసిన ఒక పర్సన్ అయితే ఇదే మార్కెటింగ్ ఫీల్డ్లో చేస్తున్నారనమాట. వాళ్ళు వచ్చి చూసి ఓకే పర్లేదు బాగున్నాయి అనేసి అన్నారు. ఇంకా మీకు ఇంకా చెయ్యాలి అని అనిపించింది అనుకోండి, డిస్టిక్స్లో కానీ సిటీస్లో కానీ ఎక్కడ చేసినా కానీ మెయిన్ ఏంటంటే మీకు పెట్టుబడి పెట్టుకోగలుగుతాము అనుకుంటే ఫస్ట్ లో బడ్జెట్లో ఉన్నవి మాత్రమే పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ రేపు వీడియోలో మీకు పిన్ టు పిన్ చెప్తాను, ఎలా మనము రేట్ డివైడ్ చేయాలి, దేనికి ఏ రేట్ వేయాలి అన్నది రేపైతే వీడియోలో ఖచ్చితంగా అయితే చెప్తాను. మనము ఒక్కొక్క దానికి ఒక్కో రేట్ వేసుకుంటాము. ఇప్పుడు నేను షీట్ 35 రూపీస్ అమ్ముతాను ఇవన్నీ. బట్ నేనైతే తెలిసింది 35 రూపీస్కి అమ్మాలని. కానీ ఆ పర్సన్ వచ్చేసి అది చేశారు, ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి వాళ్ళు ఏమంటారంటే అలా చేయకూడదు, అలా చేస్తే మనకు ఇందులో వచ్చిన ప్రాఫిట్ అనేది అందులో అంటే ఇప్పుడు లో కాస్ట్లో మనకు ప్రాఫిట్ వచ్చింటుంది. అంటే చెక్క అనుకోండి, చెక్క లో కాస్ట్ 300కి కేజీ వస్తుంది, ఇది వచ్చేసి 4000 వస్తుంది ఇలాచి. ఇప్పుడు అది ఇది సేమ్ రేటుకి అమ్మేసామనుకోండి మనకు ఎక్కువ అనేది ప్రాఫిట్ రాదనమాట, ఇక్కడ వచ్చింది అక్కడ పోతుంది అనేసి అన్నారు. నేను రేపు మీకు మొత్తము అయితే చెప్తానమాట, దేనికి ఏ రేటు వేయాలి అనేది వాళ్ళు వేసి చెప్తారన్నారు. ఇంకొకటి ఏంటంటే నేను మార్కెటింగ్లో వాళ్ళు కొన్ని చెప్పారు, నేను అవి పాటించాలా లేదా అన్నది ఆలోచించుకొని చెప్తాను. ప్రజెంట్ అయితే నా అంతకు నేనైతే హోల్సేల్లో వేస్తున్నా, ఇది పక్కా. నేనే వెళ్ళి వాళ్ళ షాప్స్ వాళ్ళకి అడిగేసి వాళ్ళకి ఏవైతే కావాలంటే వాళ్ళకి ఇస్తున్నాను అనమాట. ఇది ఫైనల్. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను కావాలంటే చూపిస్తాను. బట్ మీరు ఫాలో చేసి కొంచెం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్తో అయితే మీరు క్వశ్చన్స్ వేశారనుకోండి, నాకు కూడా ఏ వీడియో తీయాలి అన్నది అయితే క్లారిటీ వస్తుంది అనమాట. అందుకోసం ఇంకా ఇది ఫైనల్, నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇది. క్వాంటిటీ ఎంత క్వాంటిటీ చేస్తున్నారు ఏంటి అన్నది కూడా వీడియోలలో ముందు ముందుగా వీడియోలు చాలా అయితే వస్తాయి. మ్యాక్సిమం అయితే నాకు జాబ్ చేయాలని ఇష్టం అయితే లేదన్న సంగతి మీ అందరికీ తెలుసు. బట్ నేను ఏంటంటే పిల్లల కోసం మాత్రమే చేస్తున్నానని కూడా తెలుసు. ఇంకా ఒకవేళ నా బిజినెస్ అయితే సక్సెస్ అయ్యి నా ఛానల్ సక్సెస్ అయ్యింది అనుకోండి, కంప్లీట్గా నేను జాబ్కి అయితే ఫుల్ స్టాప్ పెట్టేసి ఈ వేలోనే వెళ్ళాలన్నది నా థాట్ అనమాట. దానికోసమన్నా మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు అసలు జాబ్ చేస్తూ పిల్లల్ని వదిలేసి వెళ్ళాలంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఏమంటే తప్పదు. ఇంకా లడ్డుగాన్ని వదిలిపెట్టాలంటే ఇంకా బాధ. పైగా ఆడపిల్లలు కదా, ఆడపిల్లల్ని ఎప్పుడు అక్కడిక్కడ వదిలేసి వెళ్ళాలంటే ఒక భయం అనేది నాలో ఉంటుంది. అందుకోసం అనేసి ఈ యూట్యూబు ఈ బిజినెస్లన్నీ అవి ఇవి అని, లేదంటే నా నెల శాలరీకి నేను ఖచ్చితంగా అయితే నా పిల్లలు నాకు సరిపోతుంది. కాకపోతే నాకు నెల శాలరీ కాదు, నా పిల్లలది ఫ్యూచర్ ఇంపార్టెంట్ అని అనుకుంటున్నా కాబట్టి ఇలాంటి బిజినెస్ ఛానల్స్ ఇవి అవి అనేది అన్నీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ముందు ఒక లైక్ వేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో పుష్ చేయడానికి అయితే యూట్యూబ్ కొంచెం సహాయపడిన వాళ్ళు అవుతారు అదనమాట. ఇంకా చూడని వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి.
ఇంకా బిజినెస్ విషయానికి వచ్చేస్తే మాత్రము చాలా చాలా అయితే మంచి మంచి బిజినెస్ ఉన్నాయి నా దగ్గర ఐడియాస్. బట్ నేనైతే అన్నీ ప్రాపర్గా మెయింటైన్ అయితే చెయ్యను. మీరు చేస్తాను మీరు చెప్పండి అంటే మాత్రం ఖచ్చితంగా అయితే చెప్తానమాట. ఆల్రెడీ నేను చాలామందికి ఇది చేసుకోండి అది చేసుకోండి బాగుంటుంది అనేసి చెప్పాను. ముందు ముఖ్యానికి మనం ఏ పని చేసినా కానీ ముందు సిగ్గు బిడియం అనేది లేకుండా ఉంటే ఏ పని అయినా కానీ సక్సెస్ అవుతుందన్నమాట. ఇది 5 రూపీస్ షీట్స్. ఒక్కొక్క దానికి ఎంత క్వాంటిటీ వేయాలి ఏంటన్నది అయితే చెప్పేయమంటే చెప్పేస్తాను. ఇప్పటికైతే కొన్నిటికి చెప్తాను, ఎందుకంటే మీకు ఇవి యూజ్ అవుతుంది కాబట్టి తీసేసి చెప్పేస్తాను. నేను 5 రూపీస్ షీట్స్ మాత్రమే చెప్తాను, రిమైనింగ్ మొత్తం అయితే ఏం చెప్పను. ఒక 10 షీట్స్ అయితే చెప్తాను. మొత్తం 30 ఉంటాయి. చెక్క అయితే నేను అందాజుగా అయితే వేస్తున్నాను. ఇది హెవీగానే ఉంది కదా, మీకైతే అనిపించవచ్చు, చూసే వాళ్ళు కూడా అన్నారు చాలా ఎక్కువ వేసేస్తున్నారు అనేసి. తగ్గిద్దాం ఫస్ట్ కాబట్టి మనం బిజినెస్ని రన్ చేయడం కోసం ఇలాంటి ట్రిక్స్ అన్నీ పే చేసి ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనం క్వాంటిటీ క్వాలిటీ అనేది మంచిగా మెయింటైన్ చేస్తే మనకి అనేది ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఆ విషయం నాకు తెలుసు, అందుకోసం అనేసి ఫస్ట్ ఈ ట్రిక్స్. నాకు పెద్దగా ప్రాఫిట్స్ రావాలి అనేది అయితే ఏం లేదు. స్టార్టింగ్ మనము కొంచెం గెయిన్ అయినామనుకోండి ఆటోమేటిక్గా అన్నీ మన దగ్గరకు వస్తాయి. అది ఇంకా ఇది చూడండి, చెక్క 5 రూపీస్ షీట్స్ చూసి అయితే వేసాను, కొద్ది కొద్దిగా వేసాను. ఏమంటే ఎక్కువ ఉండడంలో మీకు అలా అనిపించవచ్చు. ఇది క్లియర్గా ఉంది కదా. ఇంకా లవంగాలు కూడా కాస్ట్ ఏం పెద్దగా ఉండవు, కాకపోతే ప్రాఫిట్ అన్నది మనకి చెక్క లవంగాలలో ఎక్కువ వస్తాయి. మనం ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ చెక్క లవంగాలు ఇలాచి ఒక 100 గ్రామ్స్ తెచ్చుకోండి. 100 గ్రామ్స్ అంటే వచ్చేసి నాకు దగ్గర దగ్గర 350 అలా పడ్డాయి హోల్సేల్లో అయినా కానీ. ఇంకా వాళ్ళని అడగంగా ఒక 320 330 అట్లా వేసారనమాట డిఫరెంట్గా. నేను హోల్సేల్లో కూడా ఇక్కడ నుండి వద్దు అనేసి అనుకుంటున్నాను, హెవీగా తెద్దాం అనేసి అనుకుంటున్నాను, అంటే నా మార్కెటింగ్ బట్టి. ఇంకా ఇవి వచ్చేసి ఎన్ని వేసానంటే 15 to 18 లోపు అయితే వేసాను. నేను 16 అయితే వేసాను, 16, 17, 18, అంతకుమించి ఏం తక్కువ వేయలేదు ఎక్కువ వేయలేదు, అంతే. ఇవి 5 రూపీస్ షీట్స్. ఇంకా 10 రూపీస్ షీట్స్ అనుకోండి, దీనికి డబల్ క్వాంటిటీ వేసుకోవడమే. ఇప్పుడు 16 16 ఎంత అవుతుంది, 32 అవుతుంది. 32 అంటే ఇంకొక 2 ఎక్కువ, నేనైతే 34 వేసాను. అది మరాఠీ మొగ్గ చిన్నవైతే 3 వేసాను, పెద్దవైతే అనుకోండి 4, పెద్దవైతే 4 3, చిన్నవైతే 4 వేసా, సన్న సన్నవి. ఇవైతే పెద్దగా అయితే ఎవరు తీసుకోరు, జస్ట్ ఒక సీట్ అయితే చేశాను అనమాట. అది అనాస పువ్వు అంతే, కాస్ట్ ఎక్కువ, ఫాస్ట్ మూవింగ్ అయితే ఉండదు. అందుకే ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేయాలనుకున్నా ఒక 100 గ్రామ్స్ తెచ్చుకోండి. ఎందుకంటే నేను మొన్న వీడియోలో చెప్పాను, మీకు గుర్తుందో లేదో, ఏంటంటే అనాస పువ్వు మనం ఓన్లీ మిక్స్డ్ ఉంటాయి కదా 10 రూపీస్ ప్యాకెట్స్, దానిలోకి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఈ అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవి దానిలోకి మాత్రమే సెట్ అవుతాయి. ఇలా సపరేట్ చేసామనుకోండి తీసుకోవడం చాలా కష్టం అనమాట. అది ఇవైతే ఇలా అయితే ప్యాక్ చేసుకోవద్దండి. నేను ఒక 2 షీట్స్ అయితే చేశాను. ఒక పెళ్ళు వచ్చేసి నేను ఈచ్ ప్యాకెట్కు 4 కట్టాను. ఇది మాత్రం నేను 40 రూపీస్కి అయితే అమ్మాను. ఒక 5 షీట్స్ అయితే అమ్మాను. 5 షీట్స్, 5 షీట్స్గా 6 షీట్స్, 6 షీట్స్ అయితే అమ్మాను. ఒకటే పర్సన్ తీసుకున్నారు. ఎందుకంటే నేను వేసినవి ఒక్కలన్నవి చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, నేను క్వాలిటీ అయితే ఖచ్చితంగా చూస్తాను. ఎందుకంటే మనము తినేదే బ్రతికేదే మంచి ఆరోగ్యంగా ఉండాలని. అలాంటి ఆరోగ్యాన్ని మనం ఇచ్చేదాన్ని అంత ఈజీగా బ్యాడ్గా ఇవ్వకూడదు. అది నాకు తెలిసిన కాన్సెప్ట్. అందుకోసం అనేసి నాకు రూపాయి 2 రూపాయలు వచ్చే దగ్గర రూపాయి వచ్చినా పర్లేదు, కాకపోతే మంచివి ఇద్దామన్నది ఒక థాట్తో అయితే నేను అన్నీ మంచివే తెచ్చాను. చూడండి, నేను ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ చేసేటప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి కానీ ఎక్కడన్నా హోల్స్ ఉన్నా ఏదైనా బాగలేకపోయినా వాటిని నీట్గా చేసుకొని ఇవి అయితే నేను కిలో తీసుకొచ్చాను. ఏంటి లవంగాలు, దానిలో నాకు ఎంత లేదన్నా ఒక ఇంత దగ్గర అయితే చెత్తనే ఉంది. అంత ఏరి మొత్తం చెదిరేసి నీట్గా తీసుకొని ఒక్కొక్క పీస్ అయితే ఏరి వేసాను అనమాట. ఎందుకు ఇంత క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నామంటే వాళ్ళు మనకి ఇచ్చేది డబ్బులే, వాళ్ళకి మనం ఇస్తున్నది ఆరోగ్యం అన్నది గుర్తుపెట్టుకున్నాను కాబట్టి అంత క్వాలిటీగా అయితే ఇస్తున్నాను. ఇది మెయిన్ పాయింట్. మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది క్వాలిటీ. ఎప్పుడైతే మనకు మంచి క్వాలిటీ ఇస్తామనుకోండి అప్పుడు ఆటోమేటిక్గా ఆర్డర్స్ అనేవి మనకు వస్తాయి. ఇది క్లియర్ అనుకుంటా. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఎలా బిజినెస్ చేస్తే బాగుంటుంది, మీరు ఎలా మార్కెటింగ్ చేసుకుంటారు, మీరు ఇంట్లో ఉండి చేసుకోలేని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా మొత్తం అయితే క్లియర్గా చెప్తాను. ఇంకోటి ఏంటంటే మొన్న సంచి కూడా రీసెంట్గా కొన్న 100 రూపీస్ అయిందనమాట. ఎందుకంటే నేను కట్టెల సంచిలో తీసుకొని పోతాంటిని, అప్పుడు కొంచెం ఇవన్నీ మెత్తబడిపోయాయి అట్టలు. ఇదైతే కొంచెం బాగా ఫ్రీగా ఉందని చెప్పేసి 100 రూపీస్ పోతే పోయిందని చెప్పేసి తీసుకున్నా. నా బిజినెస్ అన్నమాట. ఇంకా ఏమైనా ఉంటే కన్నా కామెంట్ చేయండి, చెప్పేస్తాను. నో ఇష్యూ కదా, ఇంకేమైనా ఉన్నా కూడా చెప్పేయండి. ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.